చాలామందికి వారికి తెలిసిన వారికంటే స్నేహితులకు లేదంటే ఇంటి దగ్గరలో ఉన్నవారికి, ఎప్పుడూ మాట్లాడుతూ ఉండేవారికి లేదంటే బంధువులకు అవసరమైన సమయంలో అప్పు ఇస్తారు. కానీ ఆ అప్పును తిరిగి రాబట్టలేరు. వారు డబ్బును తిరిగి ఇవ్వలేకపోవడానికి కూడా కారణాలు ఉండవచ్చు. కొంతమంది అప్పును ఎగ్గొడదామని చూస్తారు. మరి కొంతమంది అప్పుగా తీసుకున్న డబ్బును ఇచ్చేద్దామని అనుకున్నా వారి దగ్గర డబ్బు ఉండదు. ఇలా వారికి కూడా వివిధ కారణాలు ఉండవచ్చు. అలా అని ఇచ్చిన డబ్బును వదిలేయలేం కదా. కనుక ప్రతిరోజు దేవుణ్ణి పూజించేటప్పుడు మేము ఒక్కరమే బాగుండాలి అని కాకుండా అందరికీ అదృష్టం కలిసి రావాలి అని కోరుకుంటే మీరు అప్పు ఇచ్చిన వారికి కూడా ధనం కలిసి వస్తుంది. అప్పుడు వారే మీ డబ్బును తెచ్చి మీకు ఇచ్చేస్తూ ఉంటారు. అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి పొందాలంటే ఈ పరిహారాలను చేయండి. ముందుగా ప్రతి శనివారం నాడు బాకీలు వసూలు చేయడానికి వెళ్ళే విధంగా ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకోండి. అలా శనివారం నాడు బాకీలు తీసుకోవడానికి వెళ్లే ముందు ఈ చిన్న పరిష్కారాన్ని చేసి వెళ్ళండి. మీ ఇష్ట దైవం దగ్గర ఒక తెల్లని కాగితం, ఎర్ర సిరా పెన్ను, అష్టగంధం, 5 లవంగాలు, 5 వెల్లుల్లి రెబ్బలను పెట్టి ఉంచండి. పూజ పూర్తయిన తరువాత తెల్లని కాగితం మీద మీరు ఎవరి దగ్గర నుండి డబ్బును సేకరించాలో వారి పేరును రాయండి. ఆ కాగితం మీద అష్టగంధాన్ని లేపనం చేయండి. ఇప్పుడు ఈ కాగితాన్ని ఒక పీట మీద పెట్టి వెల్లుల్లి రెబ్బలను, లవంగాలను ఆ కాగితంలో వేసి పొట్లం కట్టండి. ఆ పొట్లాన్ని మీ జేబులో వేసుకుని బాకీలు వసూలు చేయడానికి వెళ్ళండి. ఆడవారైతే ఈ పొట్లాన్ని పర్సులో పెట్టుకుని వెళ్ళండి. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు మళ్ళీ మీ చేతిలోనికి తిరిగి వచ్చేస్తుంది. కానీ నమ్మకంతో ఈ పరిష్కారాన్ని చేస్తేనే మీరు ఆశించిన ఫలితాలు వస్తాయి. పాజిటివ్గా ఆలోచిస్తే వచ్చే ఫలితాలు కూడా పాజిటివ్గానే వస్తాయి. ఈ పరిష్కారాన్ని ఏదో చేద్దాంలే అని చేస్తే మాత్రం ఎటువంటి ఫలితం ఉండకపోవచ్చు. కనుక శనివారం నాడు నమ్మకంతో ఈ చిన్న పరిష్కారాన్ని ఆచరించి మీ బాకీలను వసూలు చేయడానికి వెళ్ళండి. మీ డబ్బు మొత్తం మీ చేతిలోనికి వచ్చేస్తుంది. మొత్తం రాకపోయినా కొంచెం కొంచెంగా అయినా సరే వచ్చేస్తుంది. మరి మీరు కూడా అప్పులు ఇచ్చి తిరిగి రాబట్టలేకపోతూ ఉంటే ఈ చిన్న పరిష్కారాన్ని ఆచరించి మీ ధనాన్ని తిరిగి పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.